హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మన సరికొత్త వెరైటీస్ తోని మళ్ళీ మళ్ళీ ముంగటికి వచ్చాము. చూడండి ఒకసారి, మన సూరత్ లో వచ్చేసి గోపి టెక్స్టైల్ లో Gajendra thefashionistaa shop నుండి మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ సరికొత్త పట్టు శారీస్ వచ్చాయి చూడండి ఒకసారి. ఇప్పుడు ఎందుకంటే తెలంగాణలో వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ ఉంది, ఇప్పుడు వచ్చేసి క్రిస్మస్ ఉంది, ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చినాయి చూడండి ఒకసారి చూసేద్దాము. చూడండి పట్టు శారీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి ఒకసారి. పట్టు శారీ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 350 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. చూడండి చూసారు పింక్ దానికి రామా కలర్ బార్డర్ వచ్చేసింది. చూడండి ఎంత లుక్ గా ఉందో, సేమ్ మన ఫ్యాన్సీ టైప్ గా స్మూత్ గా ఉంది క్లాత్. క్లాత్ కూడా ఎంత సాఫ్ట్ గా ఉంటుందో చూడండి అసలుకి. దీనికి వచ్చేసి విత్ బ్లౌజ్, పళ్ళు వచ్చేసి గ్రాండ్ సేమ్ మన కంచి పట్టు లెక్కన పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎందుకంటే బ్లౌజ్ ఇప్పుడు ప్లేన్ ఎందుకు వస్తుంది అని అంటే చాలా వరకు మగ్గం వర్క్ లో ఎంచుకుంటున్నారు కాబట్టి దీనికి పళ్ళు వచ్చేసి ప్లేన్ గానే ఇస్తున్నాడు. ఇది వచ్చేసి మనకి కేవలం 650 రూపాయలే పడుతుంది. ఇది మనకి సింగిల్ పీస్ అయితే అవైలబుల్ గా ఉండదు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. ఖాళీ హోల్సేల్ గా తీసుకోవాలి, సెట్ వైజ్ గా వస్తుంది. ఇదొక మోడల్ ఇందులోనే చూడండి, 650 పడుతుంది ఇది. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చూసారుగా ఎంత లుక్ గా ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుంది. టెంపుల్ డిజైన్ తోటి ఎంత చిన్నగా వేసారో చూడండి. ఇది ఒక మోడల్. ఇందులో వచ్చేసి ఇప్పుడు మన యమునా పట్టు అని కొత్తగా నడుస్తుంది చూసారుగా. మ్యాంగో డిజైన్స్ తోని వైలెట్ కలర్ శారీకి చూడండి ఎంత థిక్ గా బార్డర్ ఇచ్చాడు చూడండి. మ్యాంగో డిజైన్ వస్తుంది కింద. ఇది వచ్చేసి ఇలా పళ్ళు వచ్చింది చూడండి. పళ్ళు కూడా ఎంత గ్రాండ్ గా లుక్ గా ఉంటుందో ఇది కూడా చూసేద్దాం మనం. మన దగ్గర వచ్చేసి COD option ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సింగిల్ పీస్ కి మాత్రం కాల్ అయితే చేయకండి. హోల్సేల్ మన దగ్గర వచ్చేసి ఖాళీ హోల్సేలే. ఫ్యాన్సీ టైప్ లో అంటే ఫ్యాన్సీ టైప్ లో కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ శారీ చూసారు కదా, మన దగ్గర ఫ్యాన్సీ వచ్చేసి 250 నుంచి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ కి చిన్న చిన్న బర్డ్స్ వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి. సిల్వర్ బార్డర్ వచ్చేసింది కిందికి. ఇది ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం. ఇదొక మోడల్ మేడం. ఇది వచ్చేసి కేవలం 750 రూపాయలు. చిన్న చిన్న అకేషన్స్ కి పార్టీ వేర్ టైప్ కి వచ్చేస్తుంది. ఇది చూడండి పళ్ళు ఎలా వచ్చిందో చూడండి. అసలు పళ్ళు కూడా ఎంత లుక్ గా ఉందో. పళ్ళు చూడండి అసలుకి మధ్యలో ఎంత చిన్న చిన్నగా చూడండి ఒకసారి మీరే చూసేస్తారు. చిన్న చిన్న థ్రెడ్ వర్క్ తోటి కింద గోల్డ్ జరీ తోటి పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళుకు లట్కన్స్ వచ్చాయి. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ మేడం. ఇప్పుడు సాఫ్ట్ సిల్క్ మళ్ళీ సరికొత్తగా వచ్చేస్తుంది. సాఫ్ట్ సిల్క్ లో వెరైటీస్, సాఫ్ట్ సిల్క్ లో కూడా మోడల్స్ వెరైటీస్ చాలా రకాలుగా ఉన్నాయి. ఎందుకంటే వీడియోలో అన్ని చూపెట్టాలంటే చూపెట్టలేను కాబట్టి మళ్ళీ కొన్ని కొన్ని నేను చూపెట్టుకుంటా వస్తున్నాను. ఇది వచ్చేసి కంచి పట్టు చూడండి. కంచి పట్టులో ఎన్ని రకాలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. కంచి సేమ్ మన కంచి పట్టు వచ్చేసి 850 పడుతుంది. మనం బయట దీన్ని 3000కు 4000కు కూడా అమ్ముకోవచ్చు. కంచిపట్టులో ఇదొక మోడల్, చాలా మోడల్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దాంట్లో ఒక హాయ్ అని మెసేజ్ చేసిన చాలు, మీకు వీడియో కాల్ అంటే వీడియో కాల్లో చూపెడతాను. లేదు మేడం మాకు ఫొటోస్ అంటే ఫొటోస్ కూడా చూపెడతాను. ఇది చూడండి ఫ్యాన్సీ టైప్ లో ఉంటుంది చూడండి. బ్లూ దానికి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను కనిపిస్తాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.